ముఖ్యమంత్రి గారు మాట్లాడి చెప్పారు ఇద్దరు ఒకటే మీరు అనేది మీరు రెండు లక్షల బైద్యకు ఓటర్తో గెలవబోతున్నారు మీ టెలిఫోన్ ఎవరు ఆపలేరు మీకు అడ్వాన్స్ కంగారుసింది తర్వాత ఉంటుంది కానీ ఇంకా పదిహేను ముందే ఈ మల్కాగిరి పార్లమెంట్ ఉన్న ప్రజానికమంతా కూడా ఎదురు వచ్చి నాకు కంగారు ఏం చెప్తున్నాను ప్రజాగర్భంలో ఏ ఆలోచన ఉందో మాకు అందరం దాన్ని పసిగట్టిన మల్లారెడ్డి గారు దాన్ని పసిగట్టిన మల్లారెడ్డి గారు ప్రజలు ఈటదారులుగానే గెలిపిస్తుందో దాన్ని ఎవడు ఆపలేడు ఇవాళ బ్రహ్మదేవుడు కూడా ఆపలేడు దీన్ని ఆపగలిగే శక్తి మళ్ళా మల్కాగి ప్రజలకు మాత్రం ఉండదని చెప్పి గమనించుకొని వారందరూ కాయకరణ నువ్వే రేపు గెలుస్తుందని చెప్పి వారు అవుట్ స్పోకెన్ కాబట్టి కడుపులో ఉంటే దాసుకోడు కాబట్టి మాట్లాడు తప్ప అంటే బీఆర్ఎస్ బీజేపీ రెండు అనే విధంగా ముఖ్యమంత్రి ఉన్నాయి మాట్లాడే మాట్లాడే వాళ్ళు కేసీఆర్ ఎందుకు ఇచ్చేస్తే ఎందుకు అంటలేదు మేమన్నా అంటే ప్రతి నిత్యం నా ఉపన్యాసాలు చూడు ఒక ఐదు నిమిషాలు కేసీఆర్ కలిసి మాట్లాడిన తర్వాత మిగతా నిమిషాలు మాట్లాడదు వారు కూడా నేను రోజులు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసేవారు గతంలోనే హిందూగాళ్ళు బంధువులు అని చెప్పి మాట్లాడి ప్రజల ఆగ్రహానికి గురైనటువంటి కేసీఆర్ మళ్ళీ ఇవాళ ఈ జై శ్రీరామ్ అంటే అక్షితను పంపిస్తే క్లోర ప్రకటిస్తే ఆకర్షిస్తా అని చెప్పి మాట్లాడతారు ప్రజల విశ్వాసాన్ని గౌరవించండి గుర్తించని కాపాడని వాళ్లకు ఏ గతి పడుతుందో కేసీఆర్ అర్థమైపోయింది ఇట్లాంటి మాటలు మాట్లాడుతూ ప్రజల చేత అసహించుకోబడద్దు అని చెప్పి వారికి సూచన చేస్తూ ఉన్నారు మిత్రుడిగా